తమ్ములను అలర్ట్ చేస్తున్నారు Chandrababu నాయుడు గారు. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలను, మంత్రులను Jagan తో చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్తున్నారు. ఎందుకంటే Jagan వేసి కుట్రలు మామూలుగా ఉండవు, Jagan గీసే స్కెచ్లు మామూలుగా ఉండవు, జాగ్రత్త తమ్ముళ్ళు అంటే హెచ్చరిస్తున్నారు. తాజాగా జగన్మోహన్ రెడ్డి కుట్ర రాజకీయాలతో కేర్ఫుల్గా ఉండాలి, ఈ విషయంలో అప్రమత్తంగా లేకపోవడం వల్లే 2019లో నష్టపోయాం ఎన్నికల్లో అంటూ తాజాగా టీడీఎల్పీ సమావేశంలో Jagan కుట్ర సిద్ధాంతాలను వివరిస్తూ కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు Chandrababu నాయుడు గారు. అందరూ చాలా కేర్గా ఉండాలి అనేది. అయితే ఈసారైనా సరే, ఎందుకంటే Chandrababu గారు ప్రధానంగా వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసును ప్రస్తావించారు. పొలిటికల్ క్రిమినల్స్ విషయంలో అప్రమత్తంగా ఉండాలి, నేరం చేసి పక్కోడిపై వేసేయడంలో వైసీపీ వాళ్ళు సిద్ధహస్తులు అంటూ కొన్ని కీలక ఆరోపణలు చేశారు. వివేక హత్యకు సంబంధించి Jagan అన్నుకు ఆడిన నాటకాలను పాయింట్ టు పాయింట్ చెప్పారట. అంటే ఈ కుట్రలో అంశంలో అప్రమత్తంగా లేని కారణంగానే 2019 ఎన్నికల్లో నష్టపోయామని కూడా గుర్తు చేశారు. అలాగే మొన్న కూడా ఎన్నికల ముందు రాళ్ల దాడి ఏదైతే జరిగిందో జగన్మోహన్ రెడ్డి మీద, అది గులకరాయి డ్రామాను కూడా తిప్పికొట్టారు. ఎమ్మెల్యేలు యాక్టివ్గా ఉండాలి అని చెప్పి, అలాగే సోషల్ మీడియాలో కూడా భాగం కావాలి అందరూ, మంచిని నిజాన్ని ముందే గట్టిగా చెప్పకపోతే వైసీపీ వారు చెడును విశ్వవ్యాప్తం చేస్తున్నారు. అందుకే Jagan క్రిమినల్ రాజకీయ విషయంలో తెలుగు తమ్ముళ్ళు అప్రమత్తంగా ఉండాలి అని చెప్పుకొచ్చారు. సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న Chandrababu సైతం Jagan విషయంలో అలర్ట్ చేయడం చూస్తే Jagan కు సంబంధించి టీడీపీ అధినేత Chandrababu కు ఎంత అనుభవం వచ్చింది అనేది అర్థమవుతుందని చెప్పే వాళ్ళు కూడా లేకపోలేదు. ఎలా ఏది ఏమైనా ఇక్కడ Jagan విషయంలో బాబు గారు చాలా అలర్ట్గా ఉండాలి అని చెప్తున్నారు. అదే నేపథ్యంలో Jagan ఏదైనా చేయొచ్చు రేపొద్దున ఎన్నికల్లో గెలవడం కోసం, అందరూ అప్రమత్తంగా ఉండాలి అనేది అయితే ఆయన స్పష్టంగా చెప్పడం ఒక రకంగా టీడీపీ Jagan విషయంలో ఈసారి ఎలాంటి ఎత్తులేస్తుందనే విషయంలో భయపడుతుందా అనే ప్రశ్న కూడా వస్తోంది.